కోతి కోతి అఘోరి.
teammates తో రెచ్చిపోతా అంతే, తో రెచ్చిపోతా అంతే.
టీమ్ మెంబర్స్ అందరినీ ఇంట్రొడ్యూస్ చేశాను కదా, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
చలండి.
Hello guys, welcome back to the new video. This is H S Vibe Zone. ఈ రోజు మేము చేయబోతున్నాం అద్భుతమైన ultimate funny comedy video teammates. ఈ రోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన teammates ని పరిచయం చేయబోతున్నాను. మన టీమ్మేట్ మెంబర్ వచ్చేసరికి ఫస్ట్ మెంబర్ పేరు యూసుఫ్.
హాయ్. అవును వాయిస్, సబ్స్క్రైబ్ చేసుకొని, ఇది న్యూ ఛానల్ అనమాట. దీంట్లో ఫన్నీ ప్రాంక్ వీడియోస్
అరే జఫా రాజా జంగిల్ రాజా పెట్రా ఫోను లకడి కపా
ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ వస్తూ ఉంటాయి. చూడండి వీడియోస్, మస్తు మజా ఉంటుంది. ఇప్పుడు ప్రాంక్ వీడియో ఒకటి చేయబోతున్నా, ఓకేనా? ఇప్పుడు మనోడు మాట్లాడతాడు.
మనోడిని ఇంట్రొడ్యూస్. మన టీమ్ నెంబర్ టూ.
మాట్లాడు. మాట్లాడితే నవ్వుతావే ఈ అని మాట్లాడు.
బోల్తేనా డైలాగ్?
క్యా బోల్తే?
ఏంటి మమ్మీ ఎవడీడు?
బోలో.
హలో గైస్, నా పేరు వచ్చేసి షేక్ ఇర్ఫాన్. నేను హెచ్ఎస్ఏ vibe zone లో ఇప్పుడే కొత్త ఛానల్లో చేరింది.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అన్న ఫుల్ కామెడీ ఛానల్ చేశాడు అన్న, మంచి కంటెంట్ ఇస్తాడు అన్న.
మన థర్డ్ పేరు కోతి, మిస్టర్ కోటి.
కోతి కోతి అఘోరి.
హలో గైస్, నా పేరు ఇర్ఫాన్.
ఉమ్,
ఇవాళ ఏంటంటే కంటెంట్ ప్రాంక్ కూడా చేయబోతున్నాం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
ఏం ప్రాంకులు చేస్తున్నావు నువ్వు?
ప్రాంక్ ఒకటి చెప్పు.
అఘోరి లాగా మంత్రాలు వేస్తున్నావు కదా నువ్వు. ప్రాంక్ కూడా అంటావు ఏంట్రా? ప్రాంక్ కదరా, పూజ.
ఫన్నీ ఫన్నీ వీడియో చేస్తాం గైస్.
ఓకే, మన ఫోర్త్ టీమ్ మెంబర్ పేరు వచ్చేసరికి ఏమో మనోడే చెప్తాడు చూడండి. చెప్పండి.
హలో గైస్, నా పేరు హుసేన్. ఈ రోజు ఏంటంటే కంటెంట్ ఫుల్ కామెడీ. teammates తో రెచ్చిపోతా అంతే, teammates తో రెచ్చిపోతా అంతే.
టీమ్ మెంబర్స్ అందరినీ ఇంట్రొడ్యూస్ చేశాను కదా, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
చలండి.
మంచి వేడుందిరా నీలో.
ఆటగాడు ఆటగాడు.
హలో గైస్, ఇప్పుడు టాస్క్ ఏంటంటే మన teammates ని రెండుగా డివైడ్ చేసాం. ఇప్పుడు వీళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఛాలెంజ్ ఇస్తాం. గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకి డేర్ చేయాలి. ఓడిపోయిన వాళ్ళు ఇది మా చెప్పేదాకా ఆగండి గురు, ఆగరా? చెప్పేదాకా ఆగండి గురు.
నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలో
ఇప్పుడు మన teammates ని రెండుగా డివైడ్ చేసాం, ఇద్దరు ఇద్దరుగా. ఈ రోజు ఏంటంటే ఇద్దరికి ఛాలెంజ్ ఇస్తాం. గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకి టాస్క్లు ఇస్తారు, వాళ్ళు చేయాలి. చేయాలంటే టాస్క్లు అంటే ఇప్పుడు మన వాళ్ళని అలాంటి పర్సన్ తో కదిలిపిస్తాం.
కదిలిపిస్తాం.
ఆ అంతే. ఆగవా?
ఆ టాస్క్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఇద్దరిని డివైడ్ చేసి ఇద్దరిని డివైడ్ చేసావు.
ఆ
ఆ టాస్క్ ఏందని క్లారిటీ చెప్పాలా వ్యూవర్స్ కి.
ఆ, చేసాం. టాస్క్ ఏంటంటే అనాన్ పర్సన్ ఉంటారుగా,
ఆ, ఇప్పుడు వెళ్ళాలి, ఇప్పుడు వెళ్ళి డేర్ చేయాలా, డేర్ అన్న ట్రూత్ కానీ ఏదో ఒకటి చేయాలా.
ఆ, అవునా, చెయ్యాలి అది.
వెళ్ళి వాళ్ళు ఎవరు గెలిస్తే గెలిచిన వాళ్ళేమో వాళ్ళకి ఒక ఫన్నీ కాన్సెప్ట్ కానీ ఏదో ఒకటి చెప్తారు, డాన్స్ కానీ ఏదో ఒకటి చేయాలా, సింగింగ్ కానీ.
ఆ ఆ చెయ్యాలి.
ఓడిపోయిన వాళ్ళే, గెలిచిన వాళ్ళేమో వాళ్ళ మీద వాళ్ళు చేస్తారు అనమాట.
ఆ గెలిచిన వాళ్ళు చెప్పింది ఓడిపోయిన వాళ్ళు చేయాలి అది.
అది చెయ్యాలి, అది క్లారిటీ. ఓకేనా?
ఆ ఓకే.
వీడియో చూడండి ఫ్రెండ్స్.
మనోడు యూసుఫ్ ఆటగాడు, పెద్ద ఆటగాడు మనోడు Yusuf ఆటగాడు, పెద్ద ఆటగాడు.
Over action చేస్తా, over action, over action.
Hello guys, ఇప్పుడు వీళ్ళిద్దరికి ఛాలెంజ్ ఇద్దాం, టీమ్ ఏ వాళ్ళకి టీమ్ బి వాళ్ళకి. ఇప్పుడు వీళ్ళకి ఛాలెంజ్ ఏంటంటే ఒక టీ షాప్ కాడికి వెళ్ళి వీళ్ళు డబ్బులు లేకుండా టీ తాగి రావాలి, డబ్బులు లేకుండా టీ తాగి రావాలి.
ఆ ఛానల్ ఇద్దరు
ఇద్దరు ఆ- ఒకే ఛాలెంజ్ చేయాలి.
ఆ ఛాలెంజ్ లో ఇద్దరు ఎవరు గెలుస్తారో వాళ్ళకి నెక్స్ట్ వీడియోలో ఒక సర్ప్రైజ్ ఉంటుందని మనోడు చెప్తున్నాడు.
ఒక సర్ప్రైజ్ ఉంది,
సో ఆ ఛాలెంజ్
గిఫ్ట్ అంటే సర్ప్రైజ్ అంటే గిఫ్ట్ ఇస్తాం వీళ్ళకి.
ఫన్నీ ఫన్నీగా ఉంటది. ఆ ఛాలెంజ్ ఎలా ఉంటుందో చూద్దాం
అది చూద్దాం.
చూడండి గాయస్.
పదండి.
నా నమస్తే అన్న, ఒక టీ చెప్పన్నా. అన్న ఆయన చెప్పన్నా.
ఏయ్ బాబు,
చెప్పన్నా. డబ్బులు లేవన్నా.
డబ్బులు లేకపోతే ఎట్లా ఎవరు ఇస్తారా?
డబ్బులు లేవన్నా.
టీ తాగా. డబ్బులు ఎవరు ఇస్తారు?
చెప్పన్నా, డబ్బులు లేవన్నా.
డబ్బులు లేకపోతే డబ్బులు ఎవరు ఇస్తారు?
మీ ఇచ్చేయన్నా.
నేను ఇచ్చా.
డబ్బు డబ్బులు లేవన్నా.
నాకేమమ్మా.
డబ్బులు లేవన్నా. డబ్బులు లేవన్నా.
A few minutes later.
ఓ చాయ్ చాయ్.
ఈ dare challenge లో గెలిచింది ఎవరంటే టీమ్ ఏ. టీమ్ బి ఓడిపోయినందుకు మన నెక్స్ట్ వీడియోలో యాభై పుషప్స్ పనిష్మెంట్ చేయబోతున్నారు.
ఆటగాడు.
ఓడిపోయాడు ఓడిపోయాడు కాబట్టి ఓడిపోయినందుకు
ఓడిపోయారు
నువ్వు గెలిచాలి, ఆపు ఇంకా ఆగుతా ఇంకా.
ఏ, నేను గెలిచా, నేను గెలిచా నేను గెలిచా.
ఆ.
ఆ, గెలిచిన వాళ్ళేరా బాబు.
మనోడు ఓడిపోయాడు కాబట్టి తనకి ఒక ఛాలెంజ్ అన్నమాట. ఇప్పుడు పుషప్ చేస్తున్నాడు.
ఆ,
సరే మీరే ఇవ్వండి, గెలిచిన వాళ్ళు కదా, గెలిచిన వాళ్ళే చెప్పండి ఏం పనిష్మెంట్ మీరే చెప్పండి వాడికి.
వాడు హీరో గురు.
ఏంటంటే పుషప్లు చేయాలా ఒక ఫిఫ్టీ. వాడు ఎన్ని చేయగలుగుతాడు అన్ని పుషప్లు చేసేటప్పుడు మనోడేమో ఈ అగోరి మీద కూర్చుంటాడు. అతను ఓపిక ఎన్ని చేస్తాడో తెలియదు. ఆ డేర్ చేయాలంతే.
మనోడు ఆటగాడు
ఇంతే. ఓకే.
మనోడు
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫన్నీయెస్ట్ ఎవరో కామెంట్ చేయండి. మన నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.